లైవ్కి welcome అందరూ రండి. న్యూ స్టాక్ అయితే ఫుల్ వచ్చింది, చూపిస్తాను.
And hand bag.
And hand bag and scrunchies.
ఇంగో ఈ బ్లౌజ్ చూడు, ఈ బ్లౌజ్ చూడురా, ముందు నెక్ ఈ బ్లౌజ్ చూడురా.
Scrunchies, scrunchies C.
R
నాగా ఆ బ్లౌజ్ ఏదిరా?
CHES scrunchies.
Scrunchies. ఇంకా
Scrunchies and door mat.
నువ్వు లైవ్ పెడుతున్నావు అనుకున్నా, నాకే ఇస్తున్నావు అనుకోలే.
అంతేనా?
నాకు ఆల్రెడీ అది వచ్చినాయి కాబట్టి అవే పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఇంత చిన్నగా ఉన్నదా?
స్టిచ్చింగ్ చేస్తూ లైవ్ పెడుతూ అన్నీ చేస్తూ ఉండాలి. నెక్ చూడు, టేప్ తీసుకో రక్షి, అక్కకి టేపు ఆ బ్లౌజ్.
ఇది నీదేగా మరి? ఇదే అంటే సైజ్ సరిపోదు, ఇంకా టేప్ ఎందుకు కింద?
చాలా టైం అయింది కాబట్టి.
అది చూడరా నెక్ ఎంత వచ్చిందో.
అమ్మ, పైన జాకెట్ ఉంది ఏవా?
అదే చెప్తుంది చేసిన, అది మిస్టేక్ చేసింది, మళ్ళీ చెక్ చేస్తుంది అని. నేను పెట్టింది ఒకటి, ఇచ్చింది ఒకటిగా.
Rakshita బయట బ్లౌజ్ ఉంది.
Gemini can make mistake.
టేప్ ఇలా అక్కకి.
ఏ పానే ఉంది.
ఏం చేస్తుంది?
ఇంటికి పోవాలంటేనే పిచ్చులు లేస్తుంది నాకు. పని పోతేనే మెల్లగా ఉంటుంది.
ఇదిగో.
వారు నాకే ప్లీజ్ చెల్ల చూసింది, చెల్ల చూసింది. మగువా డిజైనర్స్ అంట.
ఇదిగో, ఇది బాగుంది చూడు. VL VI Vennela designer stitching blouses, frocks and scrunchies and door mat.
బాగుంది కూడా పేరు. ఇట్లనే ఇంకా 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 అదే అప్లోడ్ చేయి, మళ్ళీ ఇంకేదైనా పెడతదేమో. ఇంకా డిఫరెంట్
2 ఇంచెస్ ఎక్కువ ఎక్కువ ఉందాక.
అదే పెట్టాలి.
అదే పెట్టి ఇంకా ఇంకా డిఫరెంట్ అని పెట్టు.
2 ఇంచెస్ ఎక్కువ. ఇది 8 ఉంది, 8 ఇంచెస్ ఉంది.
ఇది ఇట్లా ఇలా వచ్చాక ఇలా వచ్చింది.
ఇది 8 ఇంచెస్ ఉంది, షార్ట్ ఉంది. అది 11 ఇంచెస్ ఉంది, డీప్ ఉంది.
డీప్ అంటే మరీ ఘోరంగా ఉందిరా నాయన, ఇలా
నీకోసం అని కూడా తీయక పెట్టాడు.
క్లాత్ వేస్ట్ కాకుండా ఎవరికో ఒకరికైతే సెట్ అవుతుంది కదా, అది చాలు.
ఇదిగో చూడు, అదే designer stitching
పెట్టాక లైవ్
పెట్టినా లైవ్, నువ్వు లైవ్కి రా.
Vennela designer stitching blouses, frocks, hand bags, scrunchies and door mat.
పెట్టినావా?
Are ఇంకా
ఇన్స్టాగ్రామా?
ఏం లేదు, కాపీ చేయాలి, పేస్ట్ చేయాలి.
నేను లైవ్ కట్ చేస్తా ఆగు, ఇన్స్టాగ్రామ్ కాదు
యూట్యూబా?
డిఫరెంట్ కలర్స్ అని అనుకోకూడదా?
ఏం లేదు, డిఫరెంట్ డిఫరెంట్గా పంపిస్తుంది మనకి.
యూట్యూబ్లో
ఒకసారి పంపిస్తుంది.
నేను షార్ట్ వీడియో పెడతా, షార్ట్ వీడియో పెట్టి.